నన్ను చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, తరచుగా అనారోగ్యాలు కలుగుతున్నాయండి ఇంట్లో, ఏ సమస్య వాస్తు దోషం ఉంటే తరచుగా అనారోగ్యాలు కలుగుతాయి అంటే రిపీటెడ్గా అనమాట. అంటే ప్రతి నెలకు ఒకసారి లేకపోతే 15 రోజులకు ఒకసారి ఏదో ఒక అనారోగ్యం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏ ప్రాబ్లం అండి, దీనికి ఏ ప్రాబ్లం వాస్తు దోషం ఉంటే ఇట్లా లేడీస్కి ముఖ్యంగా అనారోగ్యం కలుగుతూ ఉంటుంది అనేది అడుగుతున్నారు. దానికి వాస్తుశాస్త్రంలో నుండి తూర్పు ఆగ్నేయంలో దోషం ఉంటే మహిళలకి అనారోగ్యాలు తరచుగా సంభవిస్తూ ఉంటాయండి. అంటే ఇవేమి మేజర్ పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద అనారోగ్యాలు సృష్టించదు. కానీ ఆగ్నేయ లోపం, తూర్పు ఆగ్నేయంలో లోపం ఉంటుంది. తూర్పు ఆగ్నేయంలో లోపం ఉన్నప్పుడు చిన్న చిన్న అనారోగ్యాలు సంభవిస్తాయి. ఇవి పెద్దగా భయపడాల్సిన పని లేదండి. తూర్పు ఆగ్నేయంలో అక్కడ సెప్టిక్ ట్యాంకులు ఉన్నా, తూర్పు ఆగ్నేయంలో డోర్స్ ఉన్నా, లేదా తూర్పు ఆగ్నేయం పెరిగిన, అంటే స్థలం పెరిగిన క్రాస్, అట్లాగే రకరకాల కారణాలు ఆగ్నేయ దిశగా ఉంటాయి అన్నమాట. తూర్పు ఆగ్నేయంలో మీరు వాస్తు దోషం సరి చేసుకుంటే ఈ అనారోగ్యాలు అనేది వాటంతటా అవే సమస్య పోతాయి అన్నమాట. నమస్కారం.